ఇంకో పొయ్యి మీద మూకుడు పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాడు డీప్ ఫ్రై కోసం. యూట్యూబ్లో చూసినావా ఇది? ఆ?
లేదు, మా ఆవిడ నేర్పింది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మా ఆవిడ నేర్పింది.
అబ్బా, ఇంక ఇదే మరి వద్దు ఇక. దీంతో ఇప్పుడు ఐదో లడ్డు. గులాబ్ జాములు అయితే ఇయ్యాలా? గులాబ్ జాములు అయితాయా? అయితాయా? ఈరోజు షెఫ్. ఏందే నువ్వు దూరం ఉన్నావు, నన్ను దగ్గరికి నిలబెట్టినావు కెమెరా పట్టుకొని, అంటే నా ముఖం మీద పడనీయనా? రెండు చేతుల వంట చేస్తున్న షెఫ్. యాక్చువల్ చెప్పాలంటే నాకంటే మా చిన్నానే కూరలు మంచిగా వండుతాడు, చాయ్ చేస్తాడు, నాకైతే మస్తు హెల్ప్ చేస్తాడు. Thank you so much చిన్న.
అవునా, నిజమా?
చాయ్ అయితే సూపర్ పెడతాడు కదనే.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
చాయ్, అన్నం, కూర అన్నీ నాతో.
చిన్న ఏ కొంచెం తినరా, ఏ కొంచెం తినరా.
తిను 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 తిను.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా చిన్న ఇవాళ గులాబ్ జామ్ చేస్తాడు. ఇగో స్టార్ట్ చేసిండు పిండి బిస్కుడు. మా చిన్న గులాబ్ జామ్ చేస్తాండు. కుకింగ్ వీడియో చాలా రోజులు అవుతుంది కదా పెట్టక, అందుకనే ఇగో ఇప్పుడే చింపి పిండి ప్రిపేర్ చేస్తాండు. వీడియో కంటిన్యూగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఇట్లా పిండిని ఇలా కలుపుకోవాలి మంచిగా స్మూత్గా వచ్చేలాగా. మేము దీంట్లో ఏం కలపలేదు, కొన్ని వాటర్ కొన్ని పాలు యాడ్ చేసినాం, అలాగే ఒక నెయ్యి ప్యాకెట్ యాడ్ చేసినాం అంతే. ఇలా మంచిగా స్మూత్గా అయ్యేలాగా పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకొని చేయాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వాటిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. పగులు రాకుండా స్మూత్గా ఇలా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తింటావా రా జున్ను? తింటావా? తింటావా? డాడీకి ఇస్తావా, నాకు ఇస్తావా? ఓ నాకు తెలుసు మీ సంగతి, నాకు తెలుసు, మీరు అందరూ ఒకటే. ఇలా రౌండ్గా బాల్స్ లాగా పగులు రాకుండా మంచిగా స్మూత్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. జున్నులో ఏంటి రవ్వి? ఏంటి అవి? పప్పు అవి ఏంటి చేస్తాడ్రా డాడీ? అప్ప చేస్తాండా? నీ తెలుసా? నాకు ఇత్తవా? ఇత్తవా డాడీకి? ఇత్తవా? అక్కకు? అక్క ఎడిపోయింది? బుయ్యి పోయిందా? కుక్క వచ్చిందా? కొట్టిరా పో, కొట్టుపో చూవాను.
ఇట్లా బాల్స్ చిన్నగా చేసుకోవాలి, మరీ పెద్దగా కూడా చేసుకోకూడదు, ఎందుకంటే గులాబ్ జామ్ అనేది బాగా పెద్దగా వస్తాయి. చిన్న చిన్న బాల్స్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే మనకు బాగుంటాయి. కుక్కను కొట్టి రమ్మంటే తిట్టేస్తుంది.
అదైతే నీళ్ళు తాగుతాను.
నీళ్ళు అవుతుందా? దా దా ఇక ఏమద్దుదా, పోయిందా. మా జున్నుగాడు ఏడుస్తాండు. వట్టి అవి తీసుకొని ఈ బాల్స్ తీసుకొని తింటుందట. ఇప్పటికి 2-3 బాల్స్ తీసుకొని తిన్నది. మేము వీడియో ఎట్లా తీయాలి, ఎట్లా చేయాలి చెప్పులు మీరే అంటారు కదా. ఫోన్ పట్టుకుంటాళ్ళు, వీడియోలు తీస్తాళ్ళు, ఇదంటే ఇగో వీడియోలు తీస్తే ఇంత కష్టాలు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఈ మనిషి వీడియో తీయనియదు, ఏమన్నా చేయాలంటే చేయనీయదు. అగో మళ్ళీ నోరు మూసుకొని ఎట్లా ఎడుతుందో చూడు, చేసిందంత చేసి
నో దెబ్బ
మళ్ళీ వాళ్ళు అయ్యో చెప్పుకుంటుంది ఇక, మమ్మీ నన్ను వీడియో తీస్తుంది నన్ను అంటుందని.
దెబ్బ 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 దెబ్బ.
అగో ఇది వీళ్ళ కథ. ఇప్పుడు ఇది తీసుకొని తింటే మంచిదాన్ని నేను వద్దనేసరికి వాళ్ళు అయ్యో చెప్పుకుంటుంది ఇక.
No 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 no
paneer ముక్కలు తిన్నట్టు తింటుంది, పాలకోవా తిన్నట్టు తింటుంది వీటిని ఒక్కొక్కటి తీసుకొని. ఇక ఎన్నడైతే ఈ గులాబ్ జాములు అయితే ఇక మేము తింటాం ఇక.
no
అగో చూడు ఎట్లా తింటుంది, ఎట్లా చూస్తుందో చూడు. అమ్మో మళ్ళీ అనగానే గన్ని నీళ్ళు వచ్చినాయి, నెత్తి మీదనే ఉంటుంది కుండ.
no
ఇది పరిస్థితి. అగో ఎంతో తీసిచ్చినట్టు నాకు రాలు, నిమ్మలంగా తీసిస్తుంది, తర్వాతకి సైడ్కు నొక్కుతుంది తింటది. అంత దొంగ యాక్టింగ్. అప్ప చేయని ఇస్తుంది తాపుకోటి. ఇక కొంచెం కొంచెం తగ్గు, కొంచెం కొంచెం తీసుకుంటుంది, సైడ్కు నొక్కుతుంది, నోట్లు ఎత్తుంది. మా జున్నుగాడు మామూలు జున్నుగాడు అనుకుంటారు అందరు, కానీ మస్తు తెలివి ఉంటుంది కదారా జున్ను కదా? తెలివి ఉంటుంది కదా నీకు. నువ్వు తుడుచుకున్నాయినా, నువ్వు తుడుచుకో. ఏడ్చినావా? ఏడ్చినావు. తింటావా ఒకటి? తింటావా? తింటావు.
no no
almost అన్నీ దగ్గరికి వచ్చేసాయి, అన్నీ చేసేసాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేద్దాం. దీంతో ఇప్పుడు 5వ లడ్డు గులాబ్ జాములు అయితే ఇయ్యాలా? గులాబ్ జాములు అయితాయా? అయితాయా? నువ్వు అన్ని తిన్నాక ఎక్కడ ఉండి అవుతాయి ఇక? హాయ్ చెప్పు వాళ్ళకు. హాయ్ హాయ్ చెప్పరా అను. హాయ్ నమస్తే పెట్టమంటలేరా? హాయ్.
ఒక కప్పు చక్కెర తీసుకొని, ఒక కప్పు వాటర్ తీసుకొని ఇక పాకానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఫస్ట్ ఇది సిమ్లో పెట్టేసి పక్కకు పెట్టేశాడు. నెక్స్ట్ ఏంటిదే? నెక్స్ట్ ఏంటిదే?
ఏమో యూట్యూబ్లో
<laughs> యూట్యూబ్లో ఎత్తుకుతావా? ఓరని, నువ్వు కూడా యూట్యూబ్లో చూసి చేసుడే నానే. ఓ, నా కోసం ఇంత స్పెషల్గా చేస్తానని నేను అనుకుంటాను, యూట్యూబ్లో కొట్టే చేస్తాను.
చిన్నమ్మ కూడా.
ఇంకోటి ఉందా? రైట్, ఇంకో పొయ్యి మీద మూకుడు పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాడు డీప్ ఫ్రై కోసం. యూట్యూబ్లోనే చూసినావా ఇది?
లేదు, మా ఆవిడ నేర్పింది.
అబ్బాయి ఇంక ఇదే మరి వద్దు ఇక. నేను అసలు ఇంతవరకు మన ఛానల్లో గులాబ్ జామ్ వీడియోనే పెట్టలే, ఇదే ఫస్ట్ టైం. రైట్, ఇది కొంచెం వేడయ్యాక వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోకూడదు, మీడియంలో లేదా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మా వాడైతే చాలా డిస్టర్బ్ చేస్తాడు, వీడియో తీయాలంటే ఇక కష్టమే. జున్నులో ఏంద్రా నీ బాధ? ఏంద్రా నీ బాధ? ఎందుకు ఎడతాను? బెడ్ తింటానవా? బ్రెడ్ తింటానవా? మరి ఎందుకు ఎడతాను? ఈరోజు షెఫ్. ఇక్కడ ఆయిల్ వేడవుతుంది, అలాగే ఇటు సైడ్కు పానకం కూడా రెడీ అయిపోతుంది. ఇవి డీప్ ఫ్రై చేసుకున్నాక వెంటనే మళ్ళీ ఆ పానకంలో వేసుకోవాలి కాబట్టి ముందే పానకం పెట్టుకొని రెడీ పెట్టుకుంటే తర్వాతకి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మనం దీన్ని స్లోగా కలుపుకొని చక్కెర కరిగేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. మనకు షుగర్ కరిగిందంటే సరిపోతుంది, అంతే. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయినట్టే. సిమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలండి. సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి గులాబ్ జాములు, లేకపోతే పైన మాడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. రైట్, కొంచెం ఇవి కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండవలేను, ఒక్కొక్కసారి పేలే ఛాన్సులు కూడా ఉంటాయి. అందుకే సిమ్లో లేదా మీడియంలోనే పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకొని కాల్చుకుంటే అది పేలి ముఖం మీద కూడా పడతాయి.
చూడండి, వెంటనే ఆయిల్ హీట్ అయింది కాబట్టి తొందరగా కలర్ వస్తానే. ఓన్లీ దీంట్లో పాలు కొంచెం నెయ్యి వేసి వాటర్ వేసి ఈ పౌడర్లో మిక్స్ చేసినాం అంతే. ఆల్రెడీ మనకు గులాబ్ జామ్ ప్యాకెట్ దొరుకుతాయి బయట కాబట్టి మన ఇంట్లోనే తయారు చేసుకునేది అయితే ఏం లేదు, అన్నీ కలిపి వస్తాయి దాంట్లో పౌడరు. ఒక ఎక్స్ట్రాగా నెయ్యి కొంచెం పాలు వాటర్ కలిపినాం అంతే, పౌడర్లో ఏం లేదు. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి అంటే తీసేసుకుంటే అయిపోతుంది. మంచిగా డబల్ అవుతానే బా సూపర్ చేస్తాను మా చిన్న సూపర్ షెఫ్. ఏందా నువ్వు దూరం ఉన్నావు, నన్ను దగ్గరికి నిలబెట్టినావు కెమెరా పట్టుకొని, అంటే నా ముఖం మీద పడనీయనా? Wow super. చాలా తీసేయి ఇక, ఇంకే మరి నల్ల నల్లగా ఉంటే బాగుండదేమో. మా చిన్న జిలేబీ కూడా మస్తు చేస్తాడు, అది కూడా ఎప్పుడైనా ట్రై చేద్దాం. ఇది నేను చేస్తలేను, ప్యాకెట్ పక్కకు పెట్టినా మూలకు పడేస్తాను నువ్వని దీన్ని తీసిండు ఇప్పుడు, లేకపోతే నేను చేసేదాన్నే కానీ చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి అలానే ఉండిపోతుందని చేస్తాను. మనకు పానకం కూడా దగ్గరలో పడినట్టే, చక్కెర ఇంకా కొద్దిగా ఉంది కరుగుతుంది, అది కూడా రెడీ అయిపోయినట్టే. వీటిని మనం పక్కకు తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఓకే, ఇప్పుడు తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలానే ప్రతి ఒక్కటి బాల్స్ మీడియంలో లేదా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకి ఇవి రెడీ అయిపోతాయి. ఓకే రైట్, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, మంచిగా గుల్ల గుల్లగా పగిలి అని చెప్తాను. చూడు మంచిగా, ఇది ఒక్కటి పలిగింది అంతే, మిగిలినవి చాలా బాగున్నాయి. ఈ పానకం వేస్తే పీల్చుకుంటాయి మంచిగా, సూపర్ ఉంటాయి. ఇక లాస్ట్లో నేను తిని కూడా చూపిస్తా మీకు అది ఎలా వచ్చాయి అనేది కూడా. మా చిన్న మూకుడుకు దూరంగా ఉండే ఎత్తాండు, నేను కెమెరా పెట్టుకొని దగ్గర ఉన్నా అంటే నా ముఖం మీద పడచ్చు, నాకు ఏమైనా అది అది.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
వెంటనే ఆయిల్ హీట్ అయింది కాబట్టి వెంట వెంటనే అయిపోతాయి, సిమ్లో పెట్టే ఉంచినాం ఆల్మోస్ట్ అయితే. మిగతావన్నీ ఇలానే కాల్చుకొని పక్కకు పెట్టేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా.
రెండో వాయి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పానకంలో వేసేయడమే అన్నట్టుగా డైరెక్ట్. సూపర్, మంచిగా పీల్చుకుంటుంది. రెండు చేతుల వంట చేస్తున్న షెఫ్. అసలు చెప్పాలంటే నాకంటే మా చిన్ననే కూరలు మంచిగా వండుతాడు, చాయ్ చేస్తాడు, నాకైతే మస్తు హెల్ప్ చేస్తాడు. Thank you so much చిన్న. చూవా నువ్వేంద్రా? చూ ఎవరంటానురా? కుక్కని అంటానువా? చాయ్ అయితే సూపర్ పెడతాడు కదనే.
చాయ్, అన్నం, కూర అన్నీ నాతో.
అబ్బాయి ఎట్లా చేస్తాను కదా అన్నీ చెప్పిస్తానా. ఒక చాయ్ పెడతావు పొద్దుగలగంతే. జిన్నులో ఏం చేస్తాను డాడీ? అప్ప చేతాండా? అది అప్ప అనర్రా, కాయలు అంటారు. కాయలు కాయ చేతాండు, కాయ చేతాండు, కాయ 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 చేతాండు, కాయ చేతాండు. పాపచేయా పాపచేయం పాపచేయం ఎక్కడిదిరా? ఊరికే పాపచేయం పాపచేయం. రెడీ అయిపోయినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి తీసేసిన, మనకు ఆత్రం ఆగుతలేదు కాబట్టి ఒకటి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంటుంది ఏందని. వావ్ సూపర్, చూడ్డానికైతే సూపర్ ఉన్నది. మరి చిన్న ఏ కొంచెం తినరా, ఏ కొంచెం తినరా.
తిను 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 తిను.
సూపర్ వచ్చినాయి. వీనికి ఇయ్యలేదని మరి ఏడుతాడు, ఇంకోటి తీస్తాడు రా. సూపర్. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye చెప్తున్నా, బాయ్.
బాయ్.
చూసారు కదా ఇందాక నేను క్లారిటీగా ఇవి చూపెట్టలేదని మళ్ళీ బౌల్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మీకోసమే, మీరు ఫస్ట్ తినండి. అబ్బా కరిగిపోతాను నోట్లో వేసుకుంటే. సూపర్ ఉన్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి ఉన్న పాలు వేసి ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. సూపర్. Thank you చిన్న చేసి.